మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కాంబినేషన్లో రాబోతున్న సినిమాపై చాలా అంచనాలున్నాయి. పుష్ప సినిమాతో తాను ఏంటి అనేది ప్రూవ్ చేసుకున్న బన్నీ ఇప్పుడు త్రివిక్రమ్తో సినిమా కోసం చాలా ఆశగా ఎదురు చూస్తున్నాడు. వీళ్ళిద్దరి కాంబినేషన్లో గతంలో వచ్చిన మూడు సినిమాలు సూపర్ హిట్ కావడంతో ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇక అల్లు అర్జున్ ఈ సినిమా కోసం ఇప్పటికే వర్కౌట్ కూడా మొదలుపెట్టాడు. ఇప్పటి వరకు అసలు ఇండియన్ సినిమాలో చూపించని ఒక కథను, ఒక కాన్సెప్ట్ను ఈ సినిమాలో చూపించడానికి త్రివిక్రమ్ శ్రీనివాస్ రెడీ అయ్యాడు. దాదాపుగా ఏడాది నుంచి ఈ కథపైనే త్రివిక్రమ్ కూర్చున్నట్లుగా తెలుస్తోంది. ఇక సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లో వస్తున్న ఈ సినిమా కోసం సూర్యదేవర నాగవంశీ ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా బడ్జెట్ ప్లాన్ చేస్తున్నాడని టాక్. జనవరి నుంచి ఈ సినిమాను అధికారికంగా మొదలు పెడుతున్నారు. ఇప్పటికే ఈ సినిమాపై కొన్ని ప్రకటనలు వచ్చినా అవన్నీ నిజం కాదని, జనవరిలో సంక్రాంతి తరువాత నుంచి ఈ సినిమాను మొదలుపెట్టే ఛాన్స్ ఉందని టాలీవుడ్ వర్గాలు అంటున్నాయి. రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి సినిమాను విడుదల చేయడం లేదా వచ్చే ఏడాది డిసెంబర్లో సినిమాను రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేయడం బన్నీ చేస్తున్నాడట. పుష్ప సినిమాతో దాదాపు మూడేళ్ల పాటు బన్నీ నుంచి ఒక సినిమా కూడా రాలేదు. దీంతో ఫ్యాన్స్ కూడా కాస్త నిరాశలో ఉన్నారు. అందుకే కొంచెం స్పీడ్గా సినిమాలు చేయాలని, ప్రభాస్ లాంటి హీరోలు ఆరు నెలలకు ఒక సినిమా రిలీజ్ చేసే విధంగా ప్లాన్ చేస్తున్నారని, నువ్వు కూడా అదే విధంగా ప్లాన్ చేస్తే బాగుంటుందని ఫ్యాన్స్ కోరుతున్నారు. దీంతో బన్నీ కూడా అందుకు రెడీ అయిపోయాడు. అయితే ఈ సినిమాలో విలన్గా ఎవరిని తీసుకుంటారనే దానిపై స్పష్టత లేకపోయినా టాలీవుడ్ స్టార్ హీరో సూర్య ఈ సినిమాలో విలన్ రోల్ చేయనున్నట్లు టాక్ వినిపిస్తోంది. విక్రమ్ సినిమా ద్వారా తనలోని నెగిటివ్ షేడ్ కూడా ఉందని సూర్య ప్రూవ్ చేసుకున్నాడు. ఆ సినిమాలో రోలెక్స్ పాత్ర సూపర్ హిట్ అయింది. దీంతో అదే పాత్రపై సినిమా కూడా ప్లాన్ చేశాడు దర్శకుడు లోకేష్. ఇక సూర్యకు మన తెలుగులో మంచి ఫాలోయింగ్ ఉంది. దీంతో నెగిటివ్ రోల్ కోసం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఓ మాజీ హీరోయిన్ కూడా ఈ సినిమాలో కీ రోల్ ప్లే చేస్తోంది.